సో డియర్ ఫ్రెండ్స్, ఇటీవల హన్మకొండ నుండి ఒక మిత్రుడు కాల్ చేసి ఇటీవల అడిగారు, క్వశ్చన్స్ అడుగుతున్నారు. సరే, స్కూల్ అసిస్టెంట్ నేను బయాలజీ రాశాను, కానీ నాకు సెవెంటీ ఫైవ్ ఎబోవ్ ఆల్మోస్ట్ వస్తున్నాయి. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే almost eighty eighty five eighty above cross అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పోస్టులు మీద తక్కువ ఉన్నాయి. మరి నెక్స్ట్ DSC అనేది పోస్టులు ఉంటాయా? వారి ఆలోచన ఏంటంటే నెక్స్ట్ DSC అనేది మనకు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో ఉంటుంది అన్నట్టు మనకు షెడ్యూల్ అయితే ఇప్పుడు ఇచ్చారు జాబ్ క్యాలెండర్లో. మరి పోస్టులు ఉంటాయా వారికి? పెద్ద వచ్చిన ఏంటంటే మరి ప్రిపేర్ అవుతాం, ఇక నేను అదే అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, మార్జిన్లో ఉంది మరి, కానీ కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి నేను అనుకుంటున్నాను మా కేటగిరీలో కూడా తక్కువనే ఉన్నాయి. ఓపెన్లో కూడా ఇక్కడ ఎయిటీ ఎబో వచ్చిన వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. మరి ఎలా ఉంటుంది సార్, పోస్టులు ఉంటాయా వచ్చే DSCలో అనేది వారు అడుగుతున్నారు. సో వారు అడుగుతున్న ప్రశ్న అనేది ఏంటి అంటే, ఒక రకంగా చెప్పాలంటే అందరి మధ్యలో మెదులుతుంది. ప్రతి ఒక్కరిలో కూడా ఎవరైతే BEd చేశారో నెక్స్ట్ DSC వస్తుంది అంటున్నారు, నిజమే, సంతోషం, వస్తే చాలా హ్యాపీనెస్. కానీ పోస్టులు ఎట్లా ఉంటాయి అంటే దాని బ్యాక్డ్రాప్ కనుక వెళ్ళినట్టయితే ఒక కోణంలో పోస్టులు అయితే ఉంటాయి, పోస్టులు ఉండవు అనేది ఏం లేదు. అంటే మనం ఒకే దానికి ప్రిపరేషన్ అనేది ఒకే దానికి కావద్దు. మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఒక SA DSC మాత్రమే అనుకోవద్దు. సో మోడల్ స్కూల్స్ కూడా రాబోతున్నాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మోడల్ స్కూల్లో దాదాపు సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ పోస్టులు మామూలుగా టీజీటీ రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇటీవల కన్సర్న్డ్ అధికారి వారితో మాట్లాడినప్పుడు చెప్తున్నారు, తప్పనిసరిగా వస్తుంది సార్, మనకు మోడల్ స్కూల్స్ వస్తాయి. ఆల్మోస్ట్ ప్రీవియస్గా మోడల్ స్కూల్ మోడల్ కనుక చూసినట్టయితే నమ్మ ఎట్లా ఉంది ఎగ్జామ్ అంటే DSC ప్యాటర్న్లో పట్టినే ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే DSC ఉందో DSC ప్యాటర్న్లో కనబడుతుంది. మన ప్యాటర్న్ చేంజ్ అయితే చూసుకోవచ్చు. సో అక్కడ కూడా కాంటెంట్, పెడగాజీ, తర్వాత పిఐఈ, జీకే ఇదే అంశాలుగా మోడల్ స్కూల్ లోపల మనకు కనబడుతుంది. అంటే ఒకే దానికి ప్రిపేర్ అయితే మల్టిపుల్గా ప్రిపరేషన్, మళ్ళీ ఎస్ఏకు వేరు, మా దేనికి వేరని కాదు. అదేవిధంగా గురుకులాల లోపల కూడా వస్తాయా? కొందరు అడుగుతారు, సార్ గురుకుల అందులోపట మనకేమి ఇవ్వలేదు జాబ్ క్యాలెండర్లో అంటే, అది మన గురుకుల సంగతి మనందరికీ తెలిసిందే. గురుకులాల లోపల ఆల్రెడీ ఇప్పుడు పోస్టింగ్స్ ఇచ్చారు, చాలామంది జాయిన్ అయ్యారు. కానీ కొందరు మిత్రులకు మాత్రం మామూలుగా ఒకటి కన్నా ఎక్కువ జాబ్స్ వచ్చాయి. అదేవిధంగా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి అనేది చాలామంది మిత్రులు కోరుతున్నారు. ఒకవేళ గవర్నమెంట్ డిసిషన్ ఎట్లుంటుందో మనకు తెలియదు. ఒకవేళ డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ ఇచ్చినట్టయితే, ఒకవేళ అందులో వెళ్ళగా ఏదైతే వన్ is to two రేషియోలో పిలిచారు, ఒకవేళ అందులో వెళ్ళగా మిగిలిన పోస్టులు ఉంటే కూడా తప్పనిసరిగా గురుకులాలు కూడా ఇస్తారు. మరి అది గవర్నమెంట్ డిసిషన్ మీద డిపెండ్ అవుతుంది. ఏదైనా ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే మామూలుగా BEd చేసిన మిత్రులకు మూడు రకాలుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని పోస్టులు ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా, అది అదొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనకు తెలిసిందే. ఒకటేమో ఎడ్యు మనకు DSC ఒకటి, రెండవది ఏంటి అంటే మోడల్ స్కూల్స్ రెండు, మూడవది గురుకులాలు.
సో దయచేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు చూసుకోండి మీ పొజిషన్ ఏందో మీకు తెలుసు. కొందరేమో ఆల్రెడీ డిసైడ్ చేశారు, స్టార్ట్ చేశారు కూడా ప్రిపరేషన్ తెలియకుండానే, సార్ ఇంకా మైండ్ ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తలేదు సార్, మేము ప్రిపేర్ అవుతున్నాం కానీ ఇంకా కొంచెం ఇంకా అయితలేదు అన్నట్టు కొంచెం అంటున్నారు. కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే కొందరికి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి, కొంచెం ఆల్రెడీ రేంజ్లో వచ్చారు, ఇంకొక five marks five to ten marks కొట్టేస్తే జాబ్ వచ్చేది. అంటే ఆల్మోస్ట్ బార్డర్ లైన్లో ఉన్నారు వాళ్ళు. ఎట్లయితే హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెం అంటాము ఒలింపిక్స్లో, ప్రతి ఒక్కరికి గోల్డ్ మెడల్ జాబ్ వచ్చిందంటే ఇక సిల్వర్ మెడల్ అనేది ఉండదు, అందరికీ బంగారు పథకమే. సో అలాంటి దశ లోపల మనకు తెలుసు, మీకు చాలా ఫ్యాక్టర్స్ లోపల ఫ్యాక్షన్స్ లోపలనే మామూలుగా కొంచెం స్కూల్ అసిస్టెంట్ మిత్రుల లోపల చాలామంది eighty, eighty four, eighty five so ఆ రేంజ్లో కొన్ని సబ్జెక్టులు, అన్ని సబ్జెక్టులు కాదు, కొన్ని సబ్జెక్టుల లోపల సో అట్లా ఉంది. సో దయచేసి తప్పనిసరిగా మీ అందరికీ విజ్ఞప్తి ఏంది అంటే ఎవరైనా కనుక అంటే మీకు ఆల్రెడీ మంచి రాసిన వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది ఇందులో, కానీ లిమిటెడ్గా ఉన్నాయి పోస్టులు. మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటివి లిమిటెడ్గా ఉన్నాయి. మీరు రాబోతున్నది ఎట్లా ఉంటుంది అంటే కూడా మనకు ఇదివరకైతే మనకు మీ అందరికీ తెలిసిందే, multi zone one, multi zone టూలో కూడా స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్స్ ప్రమోషన్స్ ఇచ్చారు. మీకు ఆల్రెడీ తెలిసిందే, గత దాదాపు లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఇప్పుడు కూడా మల్టీ జోన్ వన్లో ఇచ్చారు. మళ్ళీ రీసెంట్గానే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మల్టీ జోన్ టూలో హెచ్ఎంసీగా ప్రమోషన్స్ వచ్చేసాయి. సో తప్పనిసరిగా ఆ వేకెన్సీస్ ఉంటాయి. మరి ఎంతవరకు ఎట్లా ఫిలప్ చేస్తారు, మరి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, మరి స్కూల్లో ఏమైనా రేషనలైజేషన్ చేస్తారా, ఎందుకంటే మనకు తెలియదు అది. రేషనలైజేషన్ బట్టి తర్వాత గవర్నమెంట్ డిసిషన్స్ని బట్టి వేకెన్సీస్ అనేటివి ఉంటాయి మనకు. అదేవిధంగా ఇంకొక బ్యాక్డ్రాప్ DSC గురించి మాట్లాడినప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే ముప్పై ఒక్క జిల్లాలు అయినాయి, ముప్పై ఒక్క జిల్లా ముప్పై మూడు జిల్లాలు అయినాయి కాబట్టి ఎన్ని పోస్టులు వచ్చినా కూడా పాతకాలం లోపల మనకు పది జిల్లాలు ఉంటాయి. పది జిల్లాల లోపల అన్ని కలిపి నలభై యాభై అరవై డెబ్బై కనబడేటి. కానీ ఇప్పుడు ఏమైపోయినాయి అంటే ఆ జిల్లాలు డివైడ్ కావడం వల్ల పోస్టులన్నీ డివైడ్ అయిపోతున్నాయి. మీకు తెలిసిందే, మొదలే స్కూల్ అసిస్టెంట్ లోపల మనకు తక్కువ ఉంటాయి. ఆ తక్కువ లోపల అంటే తక్కువ అంటే మన స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ వచ్చినప్పుడు ఎస్ఏ సోషల్ వస్తుంది, ఎస్ఏ మ్యాథ్స్ వస్తుంది, ఎస్ఏ బయోసైన్స్ వస్తుంది, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ వస్తుంది, తెలుగు పండిట్ వస్తారు, హిందీ పండిట్లు వస్తారు, అదేవిధంగా మామూలుగా ఫిజికల్ డైరెక్టర్, పీఈటీ, ఎస్ఏ ఇవన్నీ వస్తాయి. ఇవందరూ మామూలుగా స్కూల్ అసిస్టెంట్లు వస్తారు. ఈ విధంగా డిఫరెంట్ కేటగిరీ లోపల మనకు పోస్టులు ఉంటాయి. అంతేకాకుండా మనకి ఏమైపోయింది అంటే ముప్పై మూడు జిల్లాలు అయిపోయినాయి. ముప్పై మూడు జిల్లాలతోటి ఆ జిల్లాల ఉన్న స్కూళ్ళు ఎన్ని, ఆ స్కూళ్ళ లోపల ఎన్ని నీడి ఎన్ని నీడి ఉన్నాయి అనేది కూడా మామూలుగా తెలుసు. ఇప్పుడు మామూలుగా ప్రభుత్వం లెక్కలు తీస్తున్నారు. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో చాలా తక్కువ స్ట్రెంత్ ఉంది. కొన్ని స్కూళ్ళల్లో అంటే ఇరవై లోపట ముప్పై లోపట ఉన్న హై స్కూల్స్ చాలా ఉన్నాయి. కొన్ని స్కూళ్ళ లోపట పదే ఉన్నాయి, పది మందే ఉన్నారు, పది మంది ఉపాధ్యాయులు ఉన్నారు అన్నట్టు మనకు మామూలుగా తెలుస్తుంది. సో ఇక్కడ మరి ఎట్లా రేషనలైజేషన్ పికప్ చేస్తారా లేకుంటే ఎట్లా చేస్తారా అనేది గవర్నమెంట్ డిసిషన్ మీద డిపెండ్ అవుతుంది. ఇవన్నీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్.
అంతేకాకుండా మామూలుగా స్కూల్ అసిస్టెంట్లు కూడా మీ అందరికీ తెలిసిందే, ప్రజెంట్గా ఉన్న సిస్టమ్ ప్రకారం ఏంటంటే ప్రమోషన్ పోస్టులు ఎన్ని ఎన్ని వేకెన్సీస్ వచ్చినా డెబ్బై శాతం ఏమో ప్రమోషన్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంది. సో దయచేసి ఈ విధానంలో కూడా తప్పనిసరిగా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా బీఈడి వాళ్ళకు కూడా ఎస్జిటిస్గా అవకాశం ఉండే, మనందరికీ తెలిసిందే. బీఈడి వారికి ఎస్జిటిగా కాంపిటీషన్ అయ్యే అవకాశం ఉంది, స్కూల్ అసిస్టెంట్గా ఉండే. కానీ ఎప్పుడైతే ఇటీవల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మనకు బీఈడి ఎవరైతే బీఈడి మిత్రులు ఉన్నారో వాళ్ళకు ఎస్జిటిగా కాంపీట్ అయ్యే అవకాశం లేదు. ఓన్లీ ఎస్జిటిలకు డిఎడ్ డిఎల్ఈడి వాళ్ళు మాత్రమే, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ వాళ్ళకు మాత్రమే మామూలు అర్హత ఉందన్నది సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన జడ్జిమెంట్. సో దాంతో ఏమైపోయింది అంటే ఎవరైతే బీఈడీలు చేశారో ఎన్నో జాబ్ వస్తుంది మీకు గ్యారెంటీ, ఇది కాకుండా అది కొట్టుకుంటాం, అది కాకుండా ఇది కొట్టుకుంటామన్న వారిలో కూడా చాలా ఒకటేసారి ఏమైపోయింది అంటే ఒక పెద్ద దెబ్బ జరిగింది మామూలుగా. సో అది ఊహించని పరిమాణం. ఎవరైనా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది మామూలుగా వచ్చింది గత సంవత్సరమే. సో మీకు కూడా తెలిసిందే, కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటనల లోపల ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళను కూడా ఎస్జిటీలుగా ఎంపికయ్యారు వాళ్ళు, కాంపిటీషన్ హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి, కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వలేదు. సో ఇప్పుడు కూడా మనకు కొత్త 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 డిఎస్సీలు ఇప్పుడు కూడా చూస్తాం, ఓన్లీ డిఈడికి మాత్రమే అవకాశం ఇచ్చారు, ఎస్జిటి పోస్టులకు డిఎల్ఈడి పూర్తయిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఇచ్చారు. సో ఈ విధంగా పలు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అయినప్పటికీ మనకు ఏంది అంటే గురుకులాలు అంటే మెయిన్గా ఇప్పుడు మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి, అదేవిధంగా డిఎస్సీలు ఉంటాయి, ఎన్ని పోస్టులు బాగుంటాయని చెప్పేసి మనం ఎక్కువ ఊహించుకో అంటే ఎక్కువ ఊహించుకోవడం అని కాదు, ఎక్కువ ఉంటాయా ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. సో ఈ విధంగా పలు అంశాలు ఉన్నాయి. సో దయచేసి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఉన్నారో, అంటే స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఉన్నారో, మీరు మల్టీగా ప్రిపేర్ కావాలి. అంటే మోడల్ స్కూల్స్కు at the same time model schools గతంలో కూడా ఉన్న దయచేసి క్వశ్చన్ పేపర్స్ కలెక్ట్ చేసుకోండి, మీరు చూసుకోండి ఎట్లా ఉంది గతంలో కూడా. అదేవిధంగా తీసుకున్నట్టయితే గురుకుల పోయినసారి మామూలుగా త్రీ హండ్రెడ్ మార్క్స్ అంటే హండ్రెడ్ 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 ఉండే, hundred marks for content, hundred marks for pedagogy, hundred marks for G K current affairs అట్లా ఇచ్చారు. మీకు ఆల్రెడీ తెలిసిందే, చాలామంది రాసి ఉన్నారు. నేను ఒక ఎస్ఏ ఇది ఇది మనం డిఎస్ఏ రాస్తా, నేను మిగతా రాయా అనుకోకండి, ఎందుకంటే జాబ్ ఫ్యాక్టర్స్లో చాలా చాలా ఉంది, చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు మీకు తెలిసిందే, వచ్చే జాబ్ ఏదైనా పర్లేదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ బీఈడీ చేసిన మిత్రులకు ఇంకొక వరం, మన already hostel welfare officers exam అయిపోయింది. చాలామంది ఏంటి అంటే ఫైనల్ కీ కోసం దానికోసం చూస్తున్నారు, అందులో కూడా చాలామందికి జాబ్స్ వస్తాయి. ఏదైనా నెక్స్ట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ బీఈడి మిత్రులకు మాత్రం విజ్ఞప్తి, సో అన్నీ చూడాలి మనం, అంటే ఎస్ఏ అంటే డిఎస్సి చూసుకోవాలి, మోడల్ స్కూల్స్కు తీసుకోండి ఇప్పటికెళ్ళి సైమల్టేనియస్గా ఇంగ్లీష్ మీడియం మోడల్ స్కూల్స్, గురుకులాలు కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది క్వశ్చన్ పేపర్స్. ఇక్కడ మాత్రం మనకు తెలిసిందే తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది.
సో దయచేసి అట్లా మనం ప్రిపరేషన్ దయచేసి స్టార్ట్ చేసుకోండి. లేదా మార్జిన్లో ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తామంటే వెయిట్ చేయండి. కానీ విన్నర్స్ను కనుక గమనించినట్టయితే విన్నర్స్ యొక్క ఎవరైతే గెలిచారో గురుకులాల్లో కానీ ఇప్పుడు మంచి స్కోర్ చేస్తున్న మిత్రులు కూడా చాలామంది గురుకుల మిత్రులు ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా ఇప్పుడు డిఎస్సి లోపల కొందరు అభ్యర్థులు కొందరు అప్లై చేసుకున్నారు, కొందరు అసలే అప్లై చేయలేదు వాళ్ళు, కొందరేమో టాపర్స్గా ఉన్నారు వాళ్ళు. ఒకవేళ వస్తే ఇటు వెళ్దామన్నట్టు కూడా కొందరు ఆలోచన ఉంది, కొందరు ఆలోచిస్తున్నారు సార్ ఇదే బాగుంటుందా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. గురుకులాలే బాగున్నట్టు మా ఫ్రెండ్స్ చెప్తున్నారు, ఆర్థికంగా అన్ని కొన్నాళ్ళు కూడా బాగా హెల్ప్ అవుతుందని అంటున్నారని కూడా మాట్లాడుతున్నారు. ఏ డిసిషన్ అయినా కూడా ఏదైనా వస్తాయి మనకు, మనం అది వన్ ఇయర్ ఆ టూ ఇయర్. అదేవిధంగా సెంట్రల్ స్కూల్స్ వస్తాయి, కే కేవీఎస్ వస్తుంది, ఎన్విఎస్ వస్తుంది, నవోదయ విద్యాలయ సంఘటన ఉంటుంది. తర్వాత కేవీఎస్ కేవీఎస్ ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, బహుశా ఇంకొక వన్ ఇయర్ దాటితే తప్పనిసరిగా మళ్ళీ కూడా కే కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన వస్తుంది, నవోదయాలు కూడా వస్తాయి. ఎన్ని పోస్టులు ఉంటాయంటే ఎక్కడో బాగా ఉండకపోవచ్చు, అది కంట్రీ వైడ్ కాబట్టి కనబడతాయి, కొన్ని పోస్టులు అన్నిట్లో కనబడతాయి. సో దయచేసి దేనికి వచ్చినా కూడా మనం సంసిద్ధం కావాలి, ఏ పోస్ట్ వచ్చినా మనం కొట్టుకోవాలి. సో చాలామంది ఇప్పుడు ఎవరైతే గురుకులలో టాపర్స్ ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమన్నారంటే రెండేళ్ళకెళ్ళే ప్రిపేర్ అయినా అని చెప్తున్నారు. గురుకుల గ్యారెంటీ వస్తుంది సార్, మేము టూ ఇయర్స్కెళ్ళే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం, నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు రివిజన్ స్టార్ట్ రివిజన్ అయిపోయిందనే చెప్తున్నారు. నోటిఫికేషన్ వచ్చేసరికి టూ టు ఫోర్ టైమ్స్ మేము రివిజన్ కంప్లీట్ చేసుకున్నామని చెప్తున్నారు. సో మీకు తెలిసిందే ఆల్రెడీ ప్యాటర్న్ కానీ ఎగ్జామ్ కానీ దయచేసి తీసుకోండి, మంచి స్టాండర్డ్ బుక్స్ చదవండి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి, టాపిక్ వైజ్ చదువుకోండి, స్టాండర్డ్ బుక్సే చదవండి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పడం అంటే మామూలుగా రివిజన్ కూడా ప్రాణం. రివిజన్ కూడా మొన్న ఒక మిత్రుడు చెప్తున్నారు, సార్ నాకు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ వరకు వచ్చినాయి సార్, నేను జాబ్ చేసుకుంటాను, నేను యాక్చువల్గా కంటిన్యూషన్ చేశాను సార్, జాబ్ కంటిన్యూషన్ చేయకపోతే నాకు ఈజీగా ఇంకొక ఐదు పది మార్కులు పెరిగేటి, ఎయిటీ ఎయిటీ ఫైవ్లో పడేటి, నేను ఖచ్చితంగా నాకు జాబ్ వచ్చేది సార్, నేను ఎర్రర్ చేసిన అది మిస్టేక్ అయిపోయింది, నాకు రివిజన్కి టైం దొరకలేదని చెప్తున్నారు. జాబ్ చేయడం అయితే తప్పేం కాదు, కానీ చూసుకోవాలి మనకు టైం ఉందా, ప్రిపరేషన్ టైం ఉందా లేదా అనేది అది మీ దాని మీద మీకు డిపెండ్ అవుతుంది. సో చివరి వరకు చూద్దాంలే అని అంటే సో మామూలుగా తిక్కనుంది కదా, కాంపిటీషన్ అనేది తీవ్రంగా ఉంది. సో దయచేసి ఈ కోణంలో తీసుకున్నట్టయితే సో వచ్చే డిఎస్సీలో ఇప్పుడు ఎస్ఏ పోస్టులు ఉంటాయి అంటూ ఉంటాయి. ఎన్ని ఉంటాయి అంటే మరి ముప్పై మూడు జిల్లాలు, ఒక జిల్లా కాదు, రెండు జిల్లాలు కాదు, ముప్పై మూడు జిల్లాలు. అదే గురుకుల కానీ మోడల్ స్కూల్స్ కానీ ఏమనుకుంటున్నామంటే జోనల్ పోస్టులు అనుకుంటున్నాం. జోనల్ వైజ్గా జనరల్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో అందులో పోస్టులు కనబడతాయి మనకు. ఇక్కడ కూడా పాత జిల్లాల పరిధిగా ఉన్నప్పుడు పోస్టులు కనబడేటి, ఎప్పుడైతే మన కొత్త జిల్లాలు కాకముందు ఓల్డ్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఉన్నప్పుడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కనబడేటప్పుడు ఒక్కొక్క జిల్లాలో నాలుగు జిల్లాలు, ఇప్పుడు వరంగల్ జిల్లా ఉంది ఆరు జిల్లాలు, ఏడు జిల్లాలు అయినాయి, కరీంనగర్ తీసుకుంటే నాలుగు జిల్లాలు అయినాయి, మహబూబ్ నగర్ తీసుకుంటే మూడు నాలుగు జిల్లాలు, అట్లా అన్ని జిల్లాలన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి అంటే చిన్న చిన్నగా అయిపోయినాయి, చిన్న చిన్నగా అయిపోయినాయి, పరిధి చిన్నగా ఉంది, స్కూళ్ళ సంఖ్య తక్కువ ఉన్నది. ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ల పోస్టుల సంఖ్య అనేది మనకు దయచేసి కొంచెం తక్కువగా కనబడతాయి, తక్కువనే తక్కువగా ఉంటాయి జనరల్గా. అని ఒకే దానికి ప్రిపేర్ కావద్దు. ఖచ్చితంగా ఎన్ని పోస్టులను ఉండేయండి. మనం ఏంటంటే పోస్టులు ఎక్కువ ఉంటే బాగా, పోస్టులు తక్కువ ఉంటాయి. ఎక్కడైనా కాంపిటీ కావాల్సింది, ఎక్కడైనా కాంపిటీషన్ ఉంటుంది. తక్కువ ఉన్న కాంపిటీషన్ ఉంటుంది, ఎక్కువ ఉన్న కాంపిటీషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ప్రిపరేషన్ కావాలి. సో దయచేసి ఆ కోణంలో ఆలోచించండి. బహుశా మనకు ఈ స్కూల్ అసిస్టెంట్లో కూడా మనకి ఇంతకుముందు గతంలో ఏదైతే సెవెంటీ థర్టీ ఉందో దాన్ని కొంచెం పర్సంటేజ్ని కనుక మనకు పెంచుకున్నట్టయితే గవర్నమెంట్ డిసిషన్ తీసుకొని, ఎందుకంటే రెగ్యులర్ ఓపెన్ వాళ్ళకు కొంచెం పర్సంటేజ్ పెంచినట్టయితే తప్పనిసరిగా మీకు మరింత లాభం వస్తుంది, మరికొన్ని పోస్టులు పోస్టులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో మోడల్ స్కూల్స్ కూడా తప్పనిసరిగా వస్తాయి. మోడల్ స్కూల్లో ఎవరు ఉండరు, టీజీటీ ఉంటుంది. కాస్త టీజీటీ ఎన్ని వేకెన్సీస్ ఏర్పడితే అన్నీ కూడా బీఈడీ వాళ్ళకి. అదేవిధంగా గురుకులాల్లో కూడా టీజీటీ పీజీటీ ఉంటుంది, అక్కడ కూడా మోడల్ స్కూల్లో కూడా పీజీటీ ఉంటుంది. సో దయచేసి అదేవిధంగా మనకు అందులో ఇచ్చారు మనకు డిఎల్స్, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ రాబోతున్నాయి, అది టీఎస్పిఎస్సి. అదేవిధంగా గురుకులాలప్పుడు కూడా టీజీటీ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, జేఎల్స్ ఉంటాయి. ఎన్నైనా రానియండి, మునుపు వచ్చినంత బాగా ఉండకపోవచ్చు కానీ వస్తాయి, గ్యారెంటీ వస్తాయి. సో ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది దయచేసి ఉండండి. మనం ప్రిపరేషన్ను మనం ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ కావాలి, గ్యారెంటీ జాబ్ వస్తుంది. గతంలో చూస్తాం కదా, ఒక్కరికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయంటే వారి యొక్క శ్రమ ఫలితం ఎంత ఉందో, చాలా హార్డ్ వర్క్ అనేది మనకు ఉంటుంది. కాంటెంట్ మీద కమాండ్ తీసుకోండి, బైక్ బై కొట్టాలి, పెడగాజీ మీద బైక్ బై కొట్టాలి. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ కానీ పేఈ కానీ ఏదున్నా కూడా. సో దయచేసి చాలామంది లోతుగా చదివారు, చాలా ఎక్స్ట్రాడినరీగా మా స్కోర్ చేసుకున్నారు ఇప్పుడు. సో ఏదైనా కూడా ఇప్పుడు డిఎస్సికి ఎవరైతే మంచిగా రాసారో, జాబ్ మార్జిన్లో ఉన్నారో వారికి కూడా కంగ్రాచులేషన్స్. తర్వాత రెండవది వరి కాకండి, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఏంటంటే అయ్యో రాలేదు, బార్డర్లు వచ్చింది అన్నట్టు అనేది, ఇంకేం రాలేదు, జిఆర్ఎల్ రాలేదు, వస్తే కానీ క్లారిటీ. చాలామంది అడుగుతారు నాకు జాబ్ వస్తుందా అని. G R L list, general merit list వస్తే కానీ ఒక క్లారిటీ దొరుకుతుంది. కానీ దయచేసి తప్పనిసరిగా మీరు మనకు మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి, అదేవిధంగా డిఎస్సిలో కూడా పోస్టులు ఉంటాయి, తప్పనిసరిగా డిఎస్సిలో పోస్టులు ఉంటాయి. అదేవిధంగా గురుకులాలు కూడా తప్పనిసరిగా ఎన్నో ఎంతో కొన్ని ఎన్నో కొన్ని జాబ్స్ వస్తాయి. అది మరి మనకు వన్ is to two రేషియోలో మిత్రులు ఫైట్ చేస్తున్నారు, గవర్నమెంట్ రిప్రజెంటేషన్ చేస్తున్నారు. బహుశా వారికి కనుక అంటే గవర్నమెంట్ డిసిషన్స్ మీదనే ఏదైనా డిపెండ్ అవుతున్న విషయం మనకు తెలిసిందే. సో ఏదైనా మీ అందరూ కూడా మంచి జరగాలి, బీడీ మిత్రులకు కూడా మంచి ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే దేనికైనా ప్రిపేర్ కావాలి. సెంట్రల్ స్కూల్స్ కానివ్వండి, స్టేట్ స్కూల్స్ కానివ్వండి, ఒక్క డిఎస్సి అని పట్టుకొని కూర్చోవద్దు మనం. డిఎస్సి, మోడల్ స్కూల్స్, అదేవిధంగా గురుకులాలు, సెంట్రల్ స్కూల్లో కేవీఎస్, ఎన్విఎస్ తరోగా చూసుకోండి. సెంట్రల్ స్కూల్స్ అంటే మనకు ఆల్రెడీ తెలిసే ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రిపరేషన్ కావాల్సిందే. ఇక స్టేట్ అంటే మనం స్టేట్ టెక్స్ట్ బుక్స్ అనేటివి మనకు తీసుకోవాలి. అదేవిధంగా అప్ టు ఇంటర్మీడియట్ లెవెల్ సిలబస్ని దయచేసి తీసుకోండి, మోడల్ పేపర్స్ తీసుకోండి ఏ రకంగా ఉంటుందో. అదేవిధంగా మనకు ఆల్రెడీ ఒకవేళ అవకాశం ఉంటే మీరు టెట్ కానీ సీటెట్ కానీ మార్కులు అంటే ఇక్కడ మనకు సెంట్రల్ స్కూల్లో ఉండవు, అక్కడ ఓన్లీ డైరెక్ట్ ఎగ్జామ్ మీదనే పర్ఫార్మెన్స్ మీద ఉంటే ఇక్కడ ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ మనకు ఎస్ఏ లోపల కానివ్వండి టీజీటీకి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ టెట్కి ఇచ్చారు. ఆ విషయం మీకు తెలిసిందే. So I wish all the best. So ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight.
మళ్ళొకసారి double nine four nine zero three eight six two eight. So అదేవిధంగా దయచేసి మెసేజ్ పెట్టండి. ఒకవేళ కాల్ చేస్తే రెస్పాండ్ కాకపోతే మళ్ళీ తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఛానల్ సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, మీకు తెలిసిందే, ఫ్రీ ఛానల్. అదేవిధంగా పెడగాజీకి సంబంధించిన దాదాపు ఒక ఫిఫ్టీ వీడియోస్ కామన్ పెడగాజీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. దయచేసి మీరు చూడండి, దయచేసి మీకు తప్పనిసరిగా సహాయపడుతుంది. మళ్ళీ కూడా ఫ్రెష్గా కూడా మీకు వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. సో కన్ మీరు చేయాల్సింది మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని మన బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీ వెంటనే ఉంటుంది. Thank you అండి. Thank you for watching this video.